దేవర సాంగ్ పై మంచు విష్ణు షాకింగ్ కామెంట్స్. మంచు విష్ణు NTRకి అంటే మన నందమూరి కుటుంబానికి, మంచు ఫ్యామిలీకి మంచి అద్భుతమైన బాండింగ్ ఉన్న సంగతి తెలిసిందే. తాజాగా దేవర సాంగ్ రిలీజ్ కావడంతో తన అభిప్రాయాన్ని తెలియజేశారు మంచు విష్ణు. మంచు విష్ణు తను చేసింది కరెక్ట్ అనుకుంటారు. అలాగే ప్రస్తుతం మా అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉండడం వల్ల మరి తనకు ఎవరైనా చెప్పినా చెప్పకపోయినా కొన్ని విషయాలపై ఆయన జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. సో తాజాగా మంచు విష్ణుకి సంబంధించిన ఈ విషయం చూసి ఆయన ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి తాజాగా ఈ విషయంపై అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. సో చాలా అద్భుతంగా ఉందంటూ తెలియజేసినట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. మంచు విష్ణుకి సంబంధించిన ఈ విషయం తెలిసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. కాబట్టి మంచు విష్ణు త్వరలోనే ఏదైనా మంచి నిర్ణయం తీసుకుని మరి సొంతంగా ఆ ఏర్పాట్లు సైతం చేసుకుని తను భక్త కన్నప్ప సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. అందుకే భక్త కన్నప్ప సినిమా చేస్తూ ప్రస్తుతం ప్రభాస్ని ఒక శివుని పాత్రలో అందులో ప్రవేశపెడుతున్న నేపథ్యంలో NTR కూడా అవి చూపించారట. ntr, Manoj, Lakshmi Prasanna, Vishnu వీళ్ళందరూ ఫ్రెండ్స్. అయితే తాజాగా devara song చూసి చాలా చాలా షాక్ అయ్యానని, ntr చాలా రోజుల తర్వాత యాక్షన్ నుంచి రొమాన్స్లోకి వెళ్ళినట్టుగా కనిపిస్తున్నారు. సో devara కూడా యాక్షన్ సినిమా అని తెలుసు, కానీ ఇందులో ఇంత రొమాన్స్ ఉందా? సో పాట వింటుంటేనే సో చాలా అద్భుతంగా అనిపించిందని, so Devara cinema huge hit అవబోతోంది అంటూ జోస్యం చెప్పేశారు మంచు విష్ణు. సో మంచు విష్ణుకి మన ntr కూడా కృతజ్ఞతలు వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది.